Hi hello friends, నేను మీ పల్లెటూరు చిట్టి. ఏంటో అనుకుంటున్నారా? ఈరోజు మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంది. ఆ ఫంక్షన్ భోజనాలు ఐటమ్స్ ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. బాయ్, లైక్, సబ్స్క్రైబ్ అని వచ్చేయండి. Come on, let's go. ఈరోజు సరికొత్త వంటతో వచ్చేస్తున్నానండి. దీని పేరు క్యాబేజీ చిల్లుగారి. దీనికి కావాల్సిన పదార్థాలు మినపప్పు రుబ్బు, క్యాబేజీ, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర పేస్ట్, తగినంత ఉప్పు. మినపరుబ్బులో ఇవన్నీ వేసుకుని కలపాలి. తర్వాత ఒక బాండిలో నూనె వేసుకుని బాగా కాగనివ్వాలి. ముందు కలుపుకున్న మిశ్రమాన్ని తగినంత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని నూనె బాగా వేడెక్కిన తర్వాత పిండి మిశ్రమాన్ని ఒక ముద్దలాగా చేసుకుని గారెలాగా నూనెలో వేసుకోవాలి. చేతికి తడి రాసుకుని చేతిలో అద్దుకుని నూనెలో వేయడమే. ఇలా వేసిన గారెను బాగా వేపుకోవాలి. బాండి నిండా అన్ని గారెలు వేసుకుని అటు ఇటు బాగా కాగేలాగా కలుపుకుని బాగా వేయించుకోవాలి. ఇలా వేగించుకుని గారెలు ఇంకో దాంట్లోకి తీసుకుని మళ్ళీ ఇంకో వాయి వేసుకోవాలి. అంతే, ఈజీ. ఇలా మీరు ఎప్పుడన్నా తిన్నారా? బాయ్. నోరూరించే క్యాబేజీ గారి ready. Thank you for watching. Like, subscribe, bye.